Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్లో ఒక ఓపెన్ ల్యాండ్ కావాలి, భవానీపురం ఏరియాలో కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ మార్కెట్కి, అదేవిధంగా విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, కృష్ణానదికి దగ్గరగా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మన కనకదుర్గమ్మ గుడికి కేవలం కిలోమీటర్న్నర దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఓల్డ్ బిల్డింగ్ ఉంది. బిల్డింగ్ అయితే కనుక స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉంది. మనం రెనోవేషన్ చేయించుకోవచ్చు. కానీ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఎదురుగా కనపడేది మనకి కుమ్మరపాలెం నాలుగు స్తంభాల రోడ్డు అండి. సో ఈ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. మేబీ ఉంటే కనుక ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉంటుంది, డీసెంట్ ఏరియా, భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుందన్నమాట. ఇది మనకిది సౌత్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై ఆరు వెడల్పు, నలభై మూడు లోతు అయితే వస్తుంది. అయితే ఈ ఇంటికి వీధి పోటు ఉందండి, అంటే ఈ ఇంటికి ఎదురుగా రోడ్డు అయితే వస్తుందండి. సో అది మీరు సెంటిమెంట్గా మాకు ఓకే, ఇది ఇబ్బంది లేదనుకుంటే తీసుకోవచ్చు, లేదనుకుంటే అది మీ ఇష్టం అనమాట పూర్తిగా. ఇది మనకేంటంటే దక్షిణం వైపు ఇటు ఆగ్నేయం వైపు అయితే వీధి పోటు వస్తుందండి. ఆగ్నేయం వైపు వీధి పోటు వస్తుంది. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా బాగానే ఉంది, రెనోవేషన్ చేయించుకోవచ్చు. ఇక్కడ గజం స్థలం మనకి తక్కువలో తక్కువ అరవై వేల రూపాయలు నడుస్తుందండి ఖచ్చితంగా. సో అరవై వేల రూపాయలు చొప్పున కౌంట్ చేసుకుంటే మనకి నూట ఇరవై నాలుగు గజాలు అంటే ఎంత తక్కువ చూస్తున్నా బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ ఇవన్నీ చూసుకుంటే మన కనీసం మనకి ఒక ఎనభై లక్షల వాల్యూ అయితే ఉంటుందండి. కానీ యాభై రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల రూపాయలకైతే సేల్కి వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. దాదాపుగా మనకి ఒక ముప్పై లక్షల రూపాయల డిఫరెన్స్ అయితే వస్తుంది. అది బ్యాంక్ ఆప్షనే కానివ్వండి, లేదంటే కనుక సెంటిమెంట్ ప్రకారంగా వీధి పోటే కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో మాకు ఈ సెంటిమెంట్ లేదు, మాకు ఇటువంటి ఇబ్బంది లేదనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకి భవానీపురం అనేది one of the best class area అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే వన్ టౌన్ మార్కెట్ కూడా ఇక్కడ నుంచి మేబీ ఉంటే కనుక ఒక త్రీ కిలోమీటర్స్, అదేవిధంగా కనకదుర్గమ్మ గుడికి one and half kilometre, bus stand కూడా అంతే సుమారుగా ఒక నాలుగు కిలోమీటర్లు, కృష్ణానది కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.